హలో అందరికీ, welcome back to my channel. Today recipe పెసర దోశలు. పిండిని నానబెట్టెపనిలేకుండా అప్పటికప్పుడు రుబ్బుకొని వేసుకునే ఈ ఇన్స్టెంట్ దోశలను ఎలా వేసేయాలో చూసేద్దాం. దీనికి ముందుగా ఒక కప్పు పెసలు, పావు కప్పు మినపగుళ్ళు, పావు కప్పు బియ్యం, 1 టీ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, పావు టీ స్పూన్ మెంతులు. వీటన్నింటినీ ఒక గిన్నె తీసుకొని అందులో వేసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. దీంట్లో తగినన్ని నీళ్లు పోసుకొని మూత పెట్టుకొని ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ మూత తీసుకొని చూస్తే పప్పు అంతా ఈ విధంగా నానిపోయి ఉంటుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని పప్పు అంతటిని మిక్సీ జార్లో వేసుకొని కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా బ్యాటర్ దోశ బ్యాటర్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కొద్దిగా నీళ్లు వేసుకొని కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని దోశ పోసుకొని దాంట్లో కొద్దిగా ఆనియన్ వేసుకొని ఆయిల్ వేసుకొని దోశను రెండు వైపులా దోరగా అటు ఇటు కాల్చుకుంటే దోశ రెడీ. వీటిని వేడివేడిగా తీసుకొని కొబ్బరి చట్నీతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.